ఓం నమ శివాయ నమః. హలో గాయ్స్, ఎలా ఉన్నారు? నేను మీ లక్ష్మీనరసింహని. ఈరోజు మా గ్రామంలోనే వేరుశెనగ కట్ట మిషన్ పట్టడానికి వచ్చాము. చూడండి, మా అంతా రైతు కూలీల కష్టాలు ఎలా ఉంటాయో మీకు తెలుసు. ప్రతి ఒక్కరికి నేను, మీరు బాగుండాలి, ప్రతి ఒక్కరు బాగుండాలి, అందరూ బాగుంటే మనం బాగుంటాం. ఏం చేస్తావు, కష్టాలు విలువ తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారని ఆలోచన చేస్తూనే వీడియో తీస్తున్నాను. మీరు ఈ వీడియో చూస్తున్నారు కానీ చాలామంది స్కిప్ చేసి వెళ్తున్నారు. దయచేసి అర్థం చేసుకొని మా కష్టాలని చూసి మీరు మాకు సపోర్ట్ చేస్తారనే ఉద్దేశంతో, వీడియోని లైక్ చేస్తారనే ఉద్దేశంతోనే, సపోర్ట్ చేస్తారనే ఉద్దేశంతోనే ఈ వీడియోలు చేస్తున్నాను. మాకు సహకరించండి. రైతు కూలీల కష్టాలు ఎలా ఉంటాయో మీకు తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. కష్టం విలువ తెలిసిన వాళ్ళు దయచేసి ప్లీజ్ అని అర్థం చేసుకోండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోదండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి. బాగుండాలి, అందరూ బాగుంటేనే బాగుంటుంది. చూడండి, రైతు కూలీల కష్టాలు ఎలా ఉంటాయో మీకు బాగా చూసి చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి.